హలో అండి, రైట్ now I'm ready. ఇంకా రెడీ కాలేదు, జస్ట్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి. ఇంకా బయటికి వెళ్తున్నా అనమాట. ఎక్కడికి అంటే స్పెషల్, వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే మా చెల్లిని కలవడానికి వెళ్తున్నాను. మా చెల్లినా హైదరాబాద్లో నా అనుకుంటున్నారు కదా, ఎస్, మా చెల్లి హైదరాబాద్ వచ్చింది, కానీ మా ఇంటికి రాలేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఒక ఫామ్ హౌస్ అది బుక్ చేసుకొని వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఫ్యామిలీస్ అంతా ఒక చోట గెట్ టుగెదర్ అయ్యారనమాట. సో నిన్న దానికోసమని వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ ఫ్లైట్ కి వెళ్ళిపోతుంది. సో ఈ టైంలోనే మనం ఏదో ఒక సర్టెన్ స్పాట్ లో కలుద్దాము అని అనుకున్నాం. ఎందుకంటే వాళ్ళు ఉన్న ఫామ్ హౌస్ మొయినాబాద్ అనమాట, అది ఎక్కడో దూరము. అండ్ వాళ్ళు ఫ్రెండ్ వాళ్ళు ఉండేది మియాపూర్, మేము ఉండేదేమో ఇటు హబ్సీగూడ. సో ఇవన్నీ three different I mean triangle లాగా అనమాట. ఇది ఈ మూల, అది ఆ మూల, అది ఈ మూల. సో ఎక్కడికి ఎక్కడికి ట్రావెల్ చేయాలన్నా సరే హైదరాబాద్ లో మనకు తెలిసిందే కదండి. సో మేమంతా ఇప్పుడు ఒక కామన్ స్పాట్కి వచ్చేద్దాం అనుకుంటున్నాం బై యూజింగ్ మెట్రో. ఆబ్వియస్లీ మెట్రోతోనైతేనే మనం త్వరగా వెళ్తాం బై రోడ్ కన్నా. సో అందుకని మెట్రో యూజ్ చేసి ఒక common spot which is Ameerpet. So అమీర్పేటలో కలవడానికి వెళ్తున్నా. అండ్ అక్కడికి వెళ్ళే ముందు నేను నుమాయిష్కి వెళ్ళాను, షాపింగ్ చే చేశానని షేర్ చేశాను కదండి. అవన్నీ దాన్ని తీసుకొని వెళ్ళాలి. అవన్నీ చూసుకుంటుంది అన్నమాట. చూసుకొని దానిలో ఏ బాగున్నాయి అవన్నీ జాతీయం చేసేస్తూ ఉంటుంది. సో నేను కొన్న రీసెంట్గా అది ఇంతవరకు చూడని ఇయర్ రింగ్స్, చైన్స్, ఎక్కువ ఇయర్ రింగ్సే ఉన్నాయిలేండి. ఇవన్నీ ఇప్పుడు దానికోసం తీసుకుని వెళ్తున్నాను. దానికి నచ్చినవి అన్నీ అది తీసేసుకుంటుంది, మిగిలినవి మనం వెనక్కి తెచ్చేసుకోవడం అనమాట. That's the concept. మా చెల్లన్నీ ఇలాంటి వెరైటీ వెరైటీ కాన్సెప్ట్లే చేస్తుంటుందిలేండి. ఎందుకంటే ఆబ్వియస్లీ అక్కడ ఎక్కువ దొరకవు మనకి, ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి కదా స్ట్రీట్ షాపింగ్లో. నేనైతే ఏమేమో కొన్నాను, అవన్నీ అయితే వేసుకెళ్ళిపోదాం ఇప్పుడు అని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను వీటన్నిటిని సార్ట్అవుట్ చేసేంత టైం లేదు, మళ్ళీ తనకి ఫ్లైట్ టైం అయిపోతుంది. అందుకని ఇదిగోండి ఎన్ని ఇయర్ రింగ్స్ కొన్నానో నేనైతే నుమాయిష్లో. నుమాయిష్లోనే కాదు, ఇక్కడ కూడా కొంచెం స్ట్రీట్ షాపింగ్లో కొంటూ ఉంటాను కదా. అంటే బేసిక్గా చెల్లి చూడనివి కొత్తవి ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకుని వెళ్తున్నా. ఇవన్నీ తీసుకెళ్ళిపోదాము. పాపకు నచ్చినవి అన్ని పాప జాతీయం చేసేస్తుంది. ఇక్కడ బుడ్డ బుడ్డయి, పెద్ద పెద్దయి, వెస్ట్రన్ వేర్ మీదకి, ట్రెడిషనల్ వేర్ మీదకి. అసలు ఒక్క షాపింగ్లో ఇన్ని ఇన్ని ఇయర్ రింగ్స్ ఎవరైనా కొంటారా అన్న రేంజ్లో కొన్నాను నేనైతే. That's the beauty of earrings. ఎన్నటైనా కొనుక్కోవచ్చు స్ట్రీట్ షాపింగ్లో కదా. సో ఓకే, ఆల్మోస్ట్ అన్ని తీసాను. ఇప్పుడు ఈ సార్ట్అవుట్ చేసే టైం లేదు కాబట్టి అన్ని ఓ డబ్బాలో వేసుకెళ్ళిపోతున్నాను. So finally I'm ready with everything. అన్ని ప్యాక్ చేసేసుకున్నాను. అండ్ let's go, వెళ్దాము. మెట్రోలోనే వెళ్ళేది. సో let's go, వెళ్ళి చెల్లిని అమీర్పేట్ మెట్రోలో కలుద్దాము. అండ్ దాని వాచ్ కూడా పెట్టుకున్నాను మర్చిపోకుండా, చేతికే పెట్టేసుకుందాం అండి. అండ్ నా టాపిక్ కూడా కొంచెం మ్యాచింగ్ మ్యాచింగ్ ఉన్నట్టుంది. సో చేతికి పెట్టుకుని వెళ్దాము, మర్చిపోకుండా ఇచ్చేద్దాము. సో let's go, వెళ్ళిపోదాము అమీర్పేట్కి. అక్కడికి వెళ్ళాక ఏం చేస్తాము ఏంటి అన్నది నాకు కూడా ఐడియా లేదు. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి దాన్ని కలవాలి, అది ఫస్ట్ పని. So let's go.
అదిగోండి మా పాప వెళ్దాం, మన కోసం వెయిట్ చేస్తుంది. అటు వెళ్దాం, ప్లాట్ఫామ్ దూకి వెళ్ళకూడదు, ఆ పైనుంచి వెళ్దాం. Hello guys, see who is here.
Hi hi, I'm here.
So వచ్చేసింది. రాగానే ఏం చేస్తాడు, మనకి ఏ పని ఉంది, హమ్ షాపింగ్ కాతా హై, షాపింగ్ పీతా హై, షాపింగ్ సోతా హై. రాగానే అమీర్పేట్ మెట్రో స్టేషన్ నుంచి స్టార్ట్ చేసాం. We came to Zudio.
జూడియోలో ఏదో ఆఫర్ ఉందని వాడు హలో ఇక్కడ ఆఫర్ ఉంది అన్నాడు.
మేము పోలోమని వచ్చేసాం.
మేము పొలో
ఆల్రెడీ ఇదిగోండి కొన్ని వేసేసింది కూడా టాప్లు, కానీ ట్రయల్ రూమ్ దగ్గర చాలా రష్గా ఉంది. సో ట్రయల్ కన్నా కంటి చూపుతోనే మెజర్ చేసేసుకొని కొనేసుకుంటున్నాం అనమాట. I mean ప్రస్తుతానికి సెలక్షన్ జరుగుతుంది. ఫైనల్గా ఏం తీసుకుంటే ఏమన్నా తీసుకుంటే మీకు చూపిస్తాం. ఓకే, పండగ చేసుకో పాప, మన ఊరు వచ్చింది కదా, పండగ చేసుకొని ఇద్దాం. పండగ చేసుకో, పండగ చేసుకో.
చాలా పెద్ద లైన్ ఉంది.
బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఇదంతా బిల్లింగ్ కౌంటర్ లైన్ చూసారా, ఓ రేంజ్లో. మేము కూడా ఇదిగో బ్యాగ్ నింపాం. ఇక్కడ చూస్తున్నారా, నేను వచ్చేటప్పుడు బ్యాగ్ కూడా పట్టుకొని వచ్చాను. ఈ బ్యాగ్ అందులో ఏముంది అనుకుంటున్నారు? టడా, కార్ వాషర్. మా చెల్లెళ్ళ కార్కి కార్ వాషర్ ఇద్దాం అని, ఎందుకంటే మాకు అపార్ట్మెంట్లో వీలు అవ్వట్లేదు, కిందంతా వాటర్ వచ్చేస్తాయి. సో ఈ కార్ వాషర్ పట్టుకొని వచ్చాం అనమాట, దానికి ఇద్దామని. ఇదేమో ఫ్లైట్ బుక్ చేసుకుంది ఫ్లైట్లో వెళ్ళడానికి. ఫ్లైట్లో ఎలా ఎలా చేస్తాడే అని అంటుంది,
అందులో ఆడు అంటాడు కదా దీన్ని బస్సులో ఎక్కనోడు
ఎక్కనప్పుడు దొబ్బేయమంటారు అని. అలా ఇప్పుడు దీన్ని ఏం చేయాలని ఆలోచిస్తుంది. ప్యాక్ చేయించి తీసుకెళ్ళాను, ఎందుకంటే ఇది హెవీ కూడా ఉంటుంది. ఫ్లైట్లో ఓన్లీ ఫిఫ్టీన్ కేజీస్ అలవెన్స్ ఉందన్నమాట వాళ్ళకి. సో దీని సంగతి ఏంటో తర్వాత చూద్దాంలేండి. ప్రస్తుతానికి మేము కొన్న షాపింగ్, ఇగో ఈ పాప చూడండి భోజనాలు పెడుతున్నట్టు ఎలా కూర్చుందో నేల మీద, అమీర్పేట్ స్టేషన్లో కూర్చుంది రోడ్డు మీద, సారీ ప్లాట్ఫామ్ మీద. ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ఆగింది అన్నట్టు ప్లాట్ఫామ్ మీద రమ్య ఆగింది. ఏ ఇవి నా కొడుకువే, ఈ వద్దు, ఈ మావి.
ఇది పట్టుకో, ఈ నాలుగు వాళ్ళ ఏ పట్టుకో,
ఇగోండి నేను కూడా కొన్నాను మా పిల్లలకి షర్ట్లు. అది నీదే, ఇందులో పెట్టే.
ఇంట్లో పెట్టి ఇది నా
ఇదో కుర్తా. ఏ ఉండు, చెప్పులు కొన్నావు, ఫస్ట్ చెప్పులు పెట్టేద్దాం. ఇగోండి ఈ చెప్పులు ఒకటి కొంది.
అది పెట్టేసి అడుగునా
అమ్మ అయ్యో అయ్యో ఇది ట్యూబ్లోకి వెళ్ళిపోయింది, వెళ్ళేటప్పుడు జాగ్రత్త తీసుకెళ్ళే. అది పెట్టే,
ఓకే. ఇది నీ, ఇది నాది, ఇది నీది, ఇది ఎవరిది?
ఇది నీదే. అమ్మా చూడు, ఎల్లు నాది, ఎల్లు నాది అంటే నాది అంత పెద్ద సైజ్ అనుకోకండి.
ఎల్లో నీది. పట్టుకో.
ఇది కూడా ఇది నాది, అది నీది, ఇద్దరు సేమ్ సేమ్ కొనుక్కున్నాం.
ఇదిగో ఇది నాది. ఇది ఎవరిది?
ఇది జస్ట్ ఫ్రాక్ లాగా ఉన్నాయి, నైట్ ఇలా అన్న వేసుకోవచ్చు అని తీసుకున్నాం.
ఇది థర్టీన్ టు ఫోర్టీన్, ఇది థర్టీన్ టు ఫోర్టీన్ వాళ్ళయ్యి.
ఫోర్టీన్. ఇది నా కొడుకుది. అయ్యో
ఇది ఇది ఫైవ్ టు సిక్స్, ఇది నా కొడుకుది.
అది నీ కొడుకుది. ఇగో దాని కొడుకుకి నా కొడుకులకి అందరికి సేమ్ షర్ట్స్ తీసాం. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి.
ఇదిగో ఇది వాడిదే. ఇవన్నీ నీవైతే
ఇవి అంటే ఇదిగోండి వన్ నైంటీ నైన్ అలా పడ్డాయి అనమాట, అందుకని తీసాం షర్ట్లు. ఈ బ్యాగ్ నాకా? అందులో ఇంకేం లేవుగా?
నీకే లేవు వేసా.
ఓకే. ఏ నాకన్నా నా కొడుకులు ఇవే ఎక్కువ ఉన్నాయని నేను టీ షర్ట్స్ షర్ట్స్. చూడు నేను బ్యాగ్ తేవడం నీకు ఎంత మంచిదైందో, మొత్తం ఇందులో పెట్టేసుకోవచ్చు. నీ బ్యాగ్లో ఏమన్నా బరువైనవి ఉంటే పట్టుకెళ్ళి ఇందులో పెట్టేసుకో. ఓకే. ఏ నీ ఇయర్ రింగ్స్ చూసుకోలే నువ్వు, నేను నీకు బ్యాగ్ నుండి ఇయర్ రింగ్స్ పట్టుకొచ్చాను.
ఏమైనా ముందు ఆకలి
ఇదిగో ఆకలేస్తుందా? సరే అక్కడ కూర్చొని హోటల్లో కూర్చొని తిన్న తినుకుంటూ చూద్దు అని పద. ముందు చెప్పేసే చెప్పేసే
ఇక్కడే కూర్చుందాము అమీర్పేట హోటల్లో.
మాల్కి వెళ్దామన్నావు కదే, టైం అంతా ఇక్కడే అయిపోయింది కదా.
ఒకసారి బిల్ అయితే మళ్ళీ ఇంకా చూడండి మేడం, ఇంకా దొరుకుతాయి మేడం అంటే మళ్ళీ
మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకా తక్కువ వచ్చినాయి అనేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ కొనుక్కుని వచ్చాం. ఓకే చాలా. అమ్మమ్మ ఏ ఈ బ్యాగ్ మంది కాదే, ఎవరో ఇక్కడ పెట్టేసి వెళ్ళారు, మేము కూడా ఇది ఇక్కడ బయట పెట్టేసి వెళ్ళాం అనమాట. అంటే షాపింగ్ చేసి బాగా కష్టపడిపోయాం కదా, వచ్చేసాం తినడానికి.
బాగా కాస్త
ఫుడ్ తిన్నాను,
తింటే బలం వస్తుంది.
దీనికి వాచి వచ్చింది, బలం వస్తే అందరికి దీనికి వాచి వచ్చింది, నాకు వాచిపోయింది, నాది పోయింది, నా వాచి పోయి దీనికి వచ్చింది. ఊళ్ళో మర్చిపోయిందని తెచ్చేసాను కదా, అది ఇప్పుడు తీసుకుందనమాట.
అవునే, మనం ఆ చోరింగ్లో ఎగ్జిబిషన్ పెట్టుకో.
ఇప్పుడు ఎగ్జిబిషన్ పెట్టుకొని మర్చిపోయింది, అయితే కూర్చున్నా, ఇంకా ఆర్డర్ వచ్చేలోపు. ఎందుకంటే ఈ చిన్న బ్యాగులు ఎన్ని తెచ్చానో తెలుసా నేను.
ఇప్పుడు అన్ని కుప్పగా ఇక్కడ.
ఇవి చూసేలోపు మన ఫుడ్ వచ్చింది, సో ఇది తినేసి ఆ తర్వాత ఇది చూసుకుందాం. ఒక ఫస్ట్ ఫుడ్ తిను, బలం తెచ్చుకుని అప్పుడు తెచ్చుకుందాం. పట్ పట్
అప్పుడు బుర్ర పనిచేస్తుంది. ముందు నా దాంట్లో కొంచెం బాగా పనిచేస్తుంది.
మా అంటే ఇగోండి మొత్తం దీని నిండా ఇయర్ రింగ్సే ఉన్నాయి.
ఇప్పుడు ఇందులో నీ హెయిర్.
ఇంకేముందండి, మన ప్రదర్శన స్టార్ట్ అయింది. మొన్న నుమాయిష్లో కొన్నవి అవి ఇవి అన్ని అనమాట. ఇంటి దగ్గర కూరగాయలు మార్కెట్కి వెళ్ళి అక్కడ బండి మీద ఏమైనా కొత్తగా కనిపించినా సరే కొంటూ ఉంటాను. ఇలాంటి చిన్న చిన్న స్టఫ్ భలే హ్యాపీనెస్ ఇస్తూ ఉంటాయి అనమాట. నేను చాలా ఇంట్రెస్టింగ్ గా కొంటూ ఉంటాను. అంటే ఏదో గోల్డ్ కొనేటప్పుడే అన్ని చూసి ఆచితూచి కొంటామని కాకపోయినా ఇలాంటి చిన్న చిన్న పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు ఇట్లాంటివి కూడా చాలా ఇష్టంగా కొంటూ ఉంటా, చాలా ఇష్టంగా పెట్టుకుంటూ కూడా ఉంటా అనమాట. ఇంకా దానికి నచ్చినవి అన్ని చెల్లికి ఇచ్చేసి ఇంక ఇద్దరం కూర్చొని రకరకాల కబుర్లు అనమాట, రకరకాల ముచ్చట్లు అన్ని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. జనరల్ గా మనకి ఏంటంటే ఒక సిబ్లింగ్ తోనే మనం ఏమి ఆలోచించకుండా మనకి ఏమనిపిస్తుంది, మనం ఎక్కడ లో ఫీల్ అయ్యాము, ఎక్కడ హ్యాపీ ఫీల్ అయ్యాము, ఇట్లాంటివన్నీ చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే అటు ఇన్లాస్ తోనూ చెప్పలేము, ఇటు పేరెంట్స్ తోనూ చెప్పలేని విషయాలు కూడా కొన్ని ఉంటాయి అనమాట. We just need a friend to share అంటారు చూడండి, అట్లాంటి ఫ్రెండ్ నాకు మా చెల్లి. మేమిద్దరం ఇంకా మేము ఎక్కడెక్కడ హర్ట్ అయ్యాము, ఎక్కడెక్కడ లో ఫీల్ అయ్యాము, ఎక్కడెక్కడ హ్యాపీ ఫీల్ అయ్యాము, ఎక్కడెక్కడ ఎక్సైటింగ్ ఫీల్ అయ్యాము, ఎవరు ఏమన్నారు, అఫ్ కోర్స్ ఇవన్నీ ఫోన్ లో కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. బట్ మళ్ళీ కలిసినప్పుడు అంతా మళ్ళీ కబుర్లన్నీ చెప్పుకుంటూ ఉంటాం అనమాట. అండ్ that ఇప్పుడు చెల్లి వాళ్ళ హస్బెండ్ కూడా సేలింగ్ నుంచి వచ్చి ఉన్నారు కాబట్టి అది కూడా కొంచెం బిజీ బిజీగా ఉందన్నమాట. సో ఎక్కడ ఏం చేశారు, ఎలా జరిగింది, వాళ్ళు కొంచెం బాగానే ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో ఎలా జరిగింది ఏంటి ఇవన్నీ చెప్తూ ఉందన్నమాట. ఇంకా మా కబుర్లలో పడి అసలు టైం ఎలా గడిచిందో కూడా అర్థం కాలేదండి. అసలు అంతసేపు ఎలా అయిపోయింది అన్నది కూడా <laughs> డౌట్ వచ్చిందనమాట. మేము జస్ట్ స్టేషన్ లోనే ఉన్నాము. యాక్చువల్గా ఏదైనా మాల్కి వెళ్దాము అలా అని అనుకున్నాము అమీర్పేటలో కలిసి, బట్ స్టేషన్ లోనే ఉన్నాము. మా కబుర్లకి, మా షాపింగ్లకి, మా ముచ్చట్లకి, వీటికి ఆ స్టేషన్ ని దాటి కూడా బయటికి వెళ్ళలేదు, మొత్తం స్టేషన్ లోనే ఉన్నాం అనమాట.
ఇంకా మన ముచ్చట్లు ఒక్కటి ఉంటాయా చెప్పండి? పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే, ఇంట్లో పరిస్థితుల దగ్గర నుంచి, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర నుంచి, షాపింగ్ గురించి, డబ్బుల గురించి, what not, everything A to Z అన్ని కవర్ చేసేస్తాం అనమాట ఒక్క ముచ్చట్లో. సో రకరకాలుగా మళ్ళీ మా సిచ్యుయేషన్స్ మేము ఎలా హ్యాండిల్ చేసాము ఏంటి ఇవన్నీ చెప్పుకొని మళ్ళీ మేమే నవ్వుకుంటూ ఉంటాము. అప్పుడు ఇలా చేయాల్సింది కదా, కానీ అప్పుడు బుర్రకు తట్టలేదు, అప్పుడు ఇలా చేసాము, లేకపోతే అంటే జస్ట్ ఆ నిజంగా ప్రాబ్లం ఉండి లో ఫీల్ అయిన విషయాలు కూడా మనం ఇట్లా షేర్ చేసుకునేటప్పుడు నిజంగా నవ్వేసుకుంటాం అనమాట, సిల్లీగా అనిపిస్తూ ఉంటాయి అనమాట. యాక్చువల్లీ పర్టికులర్ గా ఆ సిచ్యువేషన్ లో అది చాలా బాధపడతాము, బట్ when we share భలే నవ్వొచ్చేస్తూ ఉంటది అనమాట. ఇద్దరు నవ్వుకుంటూ నవ్వుకుంటూ తెగ మాట్లాడుకుంటాము షేర్ చేసుకొని. సో బాధపడ్డ విషయాలు కూడా నవ్వుకోవాలి అని అంటే మనకు మంచిగా సింక్ అయ్యే సిబ్లింగ్ ఉంటే ఇంకా అంతకు మించి కావాల్సింది ఏమీ లేదనిపిస్తుంది అండి ఇలా మాట్లాడుకున్నప్పుడల్లా నాకు. ఇది చూసారు కదా మా దుకాణం, ఇవి ఇవన్నీ దీనికోసం తీసుకొచ్చిన ఇయర్ రింగ్స్. ఇందులో పాపకు నచ్చినవి అన్ని జాతీయం చేసి మిగిలినవి మనకు ఉంచుద్ది అనమాట. ఎత్తుక్కోమ్మ ఎత్తుక్కో, అన్ని ఎత్తుక్కో. ఇగో మొత్తం ఈ రెండు బెంచుల నిండా వరుసగా పేర్చాం.
అసలు మొహమాట పడ
మొహమాట పడకే అసలు చచ్చ అట్లాంటి ఏం లేదు సార్. పడ చేసుకో పడ చేసుకో, జాతీయం చేసేసుకో.
మీరు అంత ఫీల్ అక్కర్లేదు.
మా ఇయర్ రింగ్స్ ప్రదర్శన అయిపోయింది. చోరీలు అమ్ముకునే దానిలాగా ఓ లప్పటి తెచ్చాను, అందులోంచి ఇవన్నీ మేడం గారు సెలెక్ట్ చేసుకొని జాతీయం చేశారు. ఇగో ఇవన్నీ పట్టుకెళ్ళిపోద్ది అనమాట. ఇప్పుడు పట్టుకెళ్ళిపోమ్మా పట్టుకెళ్ళిపో. టైం అప్, సిస్టర్స్ డేట్ అయిపోయింది. అందుకని ఈ బ్యాగ్ ఈ పాప ఇప్పుడు మెట్రో ఎక్కించడానికి వచ్చా. దీన్ని ఎక్కిచ్చేసి మనం ఇంటికి వెళ్దాం. ఇంకా మా ప్లాన్లో చేంజ్, ఇది బ్యాగ్ తీసుకెళ్ళిన డెబ్బై మంది అడపద. నేనేమో అన్ని నా ఇందులో పెట్టుకొని దాని అన్ని ఆ బ్యాగ్లో పెట్టాను. ఇప్పుడు దాని అన్ని ఈ బ్యాగ్లో పెట్టి నా అన్ని ఆ బ్యాగ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఫ్లైట్లో ఈ మెషిన్ వెయిట్ ఎక్కువ ఉంది వాళ్ళ లగేజ్ కన్నా, ట్వంటీ కిలోస్ వరకే అలౌ చేస్తారు కదా. సో అది వెయిట్ ఎక్కువైపోతుంది అనమాట. ఒక గట్టు చూసుకున్నాం, గట్టు మీద కూర్చుని ఇప్పుడు బ్యాగ్లన్నీ అదలా బద్దీ చేసుకోవాలన్నమాట సామాన్లన్నీ. ఇందాక నుంచి అక్కడ ఒక చోట కూర్చున్నాం, కిందే కూర్చున్నాం, తర్వాత కేఎఫ్సీలో కూర్చున్నాం, ఆ తర్వాత మిల్క్ షేక్లో కూర్చున్నాం, ఇప్పుడు ప్లాట్ఫామ్ మీద కూర్చున్నాం. మొత్తం నేల మీద కూర్చుని అంత అయిపోతుంది. ఇప్పుడు ఆ బ్యాగ్లో నీ బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసి ఇవన్నీ తీసి బయట పెట్టాలి ఇప్పుడు నేను. అయ్యయ్యో రామచంద్ర,
ఉండు ఏంటి
మళ్ళీ బ్యాగులన్నీ మారిపోయినాయి. చెల్లి అన్ని ఇందులో, నా అన్ని అందులో. మళ్ళీ ఏ బ్యాగ్తో అయితే వచ్చాను అదే బ్యాగ్ పట్టుకుని వెళ్ళిపోవాలి. వచ్చేటప్పుడే సెక్యూరిటీ అడిగారే, స్కాన్ చేసేటప్పుడు ఇందులో ఏంటండి ఉంది అని. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా
చూసి అదేంటి మేడం ఇందాక పట్టుకెళ్ళారు
అంటే అక్కడ అక్కడికి వెళ్ళాను, కార్ కడిగేసాను, మళ్ళీ లోపల పెట్టేసాను, తెచ్చాను అని చెప్పాలంటే ఓ మీ
మీరు కారు
మీరు కార్ క్లీనింగ్ వాళ్ళ అంటున్నారు. ట్రైన్లు వస్తున్నాయి వెళ్తున్నాయి, మేము ఎక్కడే కూర్చున్నాము. ఆ ట్రైన్లు వస్తున్నాయి వెళ్తున్నాయి, మేము మాత్రం వెళ్ళట్లేదు. ట్రైన్లు వస్తున్నాయి వెళ్తున్నాయి
మేమిద్దరం ఇంకా ఇక్కడే కూర్చుని ఉన్నాము.
అంటే మాకు ఇంకా బాయ్ చెప్పుకోలేదు.
అంటే ఇంకా ప్రాపర్గా బాయ్ అది చెప్పుకోలేదు, కొంచెం బాధగా ఫీల్ అయ్యి అన్ని చెప్పుకొని అప్పుడు పంపిద్దాం.
ఒక పక్క ఫ్లైట్ టైం అవుతుంది, ఇక్కడికి వచ్చినేమో
బాధగానే కొట్టుకుంటూ అయిపోతుంది.
మన వైపు కూర్చున్న ప్లేస్ చూడండి, చూస్ చేసుకున్న ఏ రెస్టారెంట్ ఏమన్నా వినిపిస్తుంది అంటావా? సో చూసారు కదా, ప్రాపర్ గా బాయ్ చెప్పుకోలేదు. ఆ బాయ్ ఫీలింగ్ వచ్చి అంత బాధ అంతా వెళ్ళగక్కున్న తర్వాత కథకు వెళ్దాం.
రెండు మూడు ట్రైన్లు వెళ్ళిపోయింది, ఇటు రెండు ట్రైన్లు అటు రెండు ట్రైన్లు వెళ్ళిపోయింది.
ఫ్లైట్ ఫ్లైట్ టైం కూడా అయిపోతుంది కానీ ఇది మాత్రం వెళ్ళట్లేదు.
మా అక్కను వదిలి వెళ్ళాలంటే నా మనసు నా వల్ల కావట్లేదు.
ఇదే మాకు చెప్పి ఆగిపోయాం అనమాట. సో మేము కూర్చొని కూడా అప్పటి నుంచి ఏ రెస్టారెంట్ లోనో ఏ కేఫ్ లోనో కాదు, అమీర్పేట మెట్రో స్టేషన్, ఈ మెట్రో స్టేషన్
ఎక్కడికి వెళ్ళలేదు, మెట్రో వచ్చి మెట్రోలో మెట్రోలో
ఇదైతే సేమ్ టికెట్ తో మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది. మెట్రో స్టేషన్ బయటికి కూడా వెళ్ళలేదు అనమాట. మెట్రోలోనే టైం అంతా అయిపోయింది మేము మేము చెప్పుకున్న కబుర్లకి. సో దీన్ని పంపించాక మనం వెళ్దాంలేండి. ట్రైన్ ఎక్కడానికి డిసైడ్ అయ్యింది, అందుకే లేచి వస్తున్నాం. ఇప్పటికి ఐదు ట్రైన్లు వెళ్ళిపోయినాయి, ఇంకా ఫ్లైట్ కూడా వెళ్ళిపోద్ది కానీ ఇది వెళ్ళాలా లేదని బలవంతంగా లేపాం అనమాట.
అది కూడా.
ఇంకా సో ట్రైన్ ఎక్కడానికి డిసైడ్ అయ్యాం.
కానీ ఇప్పుడు కోచ్ ఎక్కడ ఉందో కనిపించలేదు.
కోచ్తో పనే ఉందిలే అంత ఒకటే. బాయ్ చెప్పు, బాయ్. ట్రైన్ వచ్చేసింది, ఈ ట్రైన్ ఎక్కు, బాయ్ బాయ్ బాయ్. మనం స్టేషన్లోనే ఉండి బయటికి వెళ్లకుండా లోపలే ఉన్నాం కదా, సో నా కార్డ్లో టికెట్ అక్కడ ఇన్వాలిడ్ అని వచ్చింది అనమాట. సో మళ్ళీ ఇక్కడ కస్టమర్ సర్వీస్కి వెళ్ళి కనుక్కుంటే ఫైన్ వేశారు, extra charge over over staying in the system అంట. సిక్స్టీ రూపీస్ ఫైన్ వేశారు, sixty rupees. So sixty rupees pay చేసి వెళ్తున్నా అనమాట. అంటే ప్రతి వన్ అండ్ హాఫ్ అవర్లో జర్నీ ఫినిష్ అయిపోవాలంట. మనం మూడింటికి వెళ్ళాం, నాలుగు ఏడింటికి వచ్చామంటే ఓ నాలుగు గంటలు ఉన్నాం. సో ఫుల్ డే ఉన్నా సరే maximum sixty, so sixty rupees fine వేశారు. మొత్తానికి ఇంకా ఏ బ్యాగ్ అయితే తీసుకెళ్ళానో ఆ బ్యాగే తీసుకుని మళ్ళీ వచ్చేసి ఇంకా ఫైన్ కూడా పే చేసేసి ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. అసలు టైమే తెలియకుండా చాలా త్వరగా అయిపోయిందండి. వాళ్ళ ఫ్లైట్ కూడా కొంచెం డిలే అయిందనమాట, అందుకని ఇంకొద్దిగా ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి వీలయ్యింది. లేకపోతే ఈవినింగే వెళ్ళిపోయి వెళ్ళిపోవాల్సి వచ్చేది. ఫ్లైట్ కూడా డిలే అవడం వల్ల మంచిగా టైం స్పెండ్ చేసాము. ఇంకా ఇదిగోండి ఫైన్ కూడా పే చేస్తాను కదా, మళ్ళీ ఒక టికెట్కి అయితే ఏం లేదు, టెన్ రూపీసే, బట్ ఫైన్ సిక్స్టీ రూపీస్ అనమాట. అది పే చేసేసి ఇంకా బయటకు వచ్చేసాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.